Hi friends, welcome to vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మేము ముందుకు రావడం జరుగుతుంది. అదేంటంటే తెలంగాణలో ధరణి ప్లేస్లో మనకు భూభారతి అనే వెబ్సైట్ అనేది తీసుకురావడం జరిగింది. దాంట్లో మీ ల్యాండ్ డీటెయిల్స్ ఏ విధంగా సెర్చ్ చేసుకోవచ్చు, అదేవిధంగా సేమ్ ఆప్షన్లే అంటే రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవచ్చు, మార్కెట్ వాల్యూ ఏ విధంగా తెలుసుకోవచ్చు, మోటేషన్ ఏ విధంగా చేసుకోవచ్చు, స్లాట్ ఏ విధంగా బుక్ చేసుకోవచ్చు అనే ఆప్షన్ల గురించి అనేది మనం తెలుసుకుందాం. ఇవి ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి మీ జిల్లాలో అంటే మీ ఊర్లో భూమి అనేది ఇది ఆన్లైన్లో ఉందో లేదో ఇప్పుడు తెలుసుకోవచ్చు. భూభారతి వెబ్సైట్లో డైరెక్ట్ మీరు క్రోమ్లోకి వచ్చేసేయండి. క్రోమ్లోకి వచ్చేసిన తర్వాత మీరు ఇక్కడ టైప్ చేయండి, భూభారతి అని టైప్ చేయండి. నేను భూభారతి అని టైప్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ అనేది భూభారతి తెలంగాణ డాట్ అని కనబడుతుంది కదా, దీనిపైన క్లిక్ చేసుకోండి అనమాట. మనం దీనిపైన క్లిక్ చేసుకుంటే మీకు దానికి సంబంధించిన పేజ్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకు భూభారతి వెబ్ పోర్టల్ అనేది రావడం జరిగింది. కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన డౌట్స్ ఉంటే ఇక్కడ యాప్ లాంచ్ అప్డేట్స్ అనేవి ఇక్కడ మీకు కనబడుతుంది. ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ అనేది కనబడుతుంది, మ్యూటేషన్ అనే ఆప్షన్ కనబడుతుంది. అదేవిధంగా ఓవరాల్ కరెక్షన్ ఇక్కడ చూడండి, దీనికి సంబంధించి నాలా భూమి, అప్పీల, రివిజనా, దానికి సంబంధించిన market value, land details search తెలుసుకోవచ్చు. అదేవిధంగా పోర్టబుల్ ల్యాండ్ అంటే మీ యొక్క గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఇక్కడ విధంగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్ అనేది ఇక్కడ చలాన్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, document registration, register documents and details ఉంటే కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించిన ఇప్పుడు మనం ల్యాండ్ డీటెయిల్స్ ఏ విధంగా సెర్చ్ చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్ అనే ఆప్షన్ కనబడుతుందా, దీనిపైన క్లిక్ చేసుకుందాం మనం. దానిపైన క్లిక్ చేసుకుంటే మీకు అనేది ఇక్కడ సెర్చ్ టు పాస్బుక్ నెంబర్ అని కనబడుతుంది. మీకు సేమ్ అనేది ఆప్షన్ అనేది రావటం జరుగుతుంది. సర్వే నెంబర్తో సెర్చ్ చేస్తారా, పట్టాదారు పాస్బుక్ నెంబర్తో సెర్చ్ చేస్తారా? ఒకవేళ పట్టాదారు పాస్బుక్ అయితే మీ పాస్బుక్ పైన టీ నెంబర్ అనేది ఉంటుంది. ఆ టీ నెంబర్తో అనేది మీరు ఎంటర్ చేసుకోండి అనమాట. ఒక అది కాదు లేదు అంటే మీకు సర్వే నెంబర్ అని క్లిక్ చేసుకున్న తర్వాత మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. మా డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాను, తర్వాత మండల్ సెలెక్ట్ చేసుకున్నాను, తర్వాత విలేజ్ ఉంటుంది కదా, విలేజ్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క దాంట్లో మీ యొక్క సర్వే నెంబర్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. మీ సర్వే నెంబర్ ఎంటర్ చేసుకుంటే మీ ఖాతా నెంబర్ ఆటోమేటిక్ అనేది మీకు ఈ విధంగా రావడం అనేది జరుగుతుంది అనమాట. ఖాతా నెంబర్ వచ్చిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసుకొని ఫెసిలిటీ డీటెయిల్స్ పైన కొడితే సేమ్ డీటెయిల్స్ అనేది కనపడుతుంది. దాంట్లోనే మార్కెట్ వాల్యూ అనేది కూడా మీకు రావటం అనేది జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఒకవేళ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే కిందికి ఆప్షన్ వచ్చేస్తే మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ డీటెయిల్స్ అని కనపడుతుంది. దానిపైన క్లిక్ చేసుకోండి. మీ డాక్యుమెంట్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ యొక్క ఇయర్, ఏ ఇయర్లో డాక్యుమెంట్ రిజిస్టర్ చేసుకున్నారో, డిస్టిక్, తర్వాత తహసీల్దార్ ఆఫీస్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. మీకు ఎంటర్ చేయగానే ఆటోమేటిక్ అనేది మీకు ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి ఫ్రెష్ మీద కొడితే మీ యొక్క డాక్యుమెంట్ డీటెయిల్స్ అనేది పూర్తిగా రావటం అనేది జరుగుతుంది. నా దగ్గర డీటెయిల్స్ లేవు కాబట్టి నేను ఎంటర్ చేయలేకపోతున్నాను. కాబట్టి మీరు అనేది తెలుసుకోండి. ఈ విధంగా కొత్త భూభారతి రికార్డులో మీ యొక్క భూ రికార్డులన్నీ తెలుసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzoneని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.